లైబ్రరీ పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి శాంతియుతంగా ఆందోళన చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, దాదాపు గత పద్దెనిమిది ఇరవై ఏళ్ళ నుంచి లైబ్రరీ పోస్టులు గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా నోటిఫికేషన్ ఇవ్వడం లేదు, ఖాళీలు భర్తీ చేయడం లేదు. వెరసి రాష్ట్రంలో సిఎల్ఐసి, బిఎల్ఐసి, ఎంఎల్ఐసి కోర్సులు పూర్తి చేసి రెండు లక్షల మంది నిరుద్యోగులు లైబ్రరీ పోస్టు కోసం కళ్ళలో ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వమైనా నిరుద్యోగులను మోసం చేస్తూనే ఉన్నారు. అందుకని మేము DYFI గా సూటిగా అడుగుతున్నాం, స్వాతంత్రోద్యమంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి గ్రంథాలయాలను ఈరోజు రాష్ట్రంలో నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఈరోజు విజ్ఞానానికి, మానసిక వికాసానికి ఎంతో ఉపయోగపడేటువంటి గ్రంథాలయాలను ఈరోజు మూలన పడేస్తున్నారు. ఈరోజు అనేక గ్రంథాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. వీటిని బతికించాల్సిన అవసరం ఉంది. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లాగే గతంలో హై స్కూల్ స్థాయి నుంచే లైబ్రరీ టీచర్ ఉండేవాడు, కానీ ఈరోజు ఏ జిల్లా పరిషత్ పాఠశాలైనా లైబ్రరీ ఉన్నాడని పడుతున్నాం. అట్లాగే జూనియర్ కాలేజీల్లో ఈ పట్టు మంది చూస్తే పది మంది కూడా ఈరోజు లైబ్రరీన్స్ లేరు, డిగ్రీ కాలేజీలో లేరు, యూనివర్సిటీలో లేరు. ఎట్లా ఈరోజు విద్య అభివృద్ధి అవుతుంది, మన విజ్ఞానం అభివృద్ధి అవుతుంది, సాంకేతిక అభివృద్ధి డెవలప్ అవుతుందని పెడుతున్నాం. అందుకనే మేము అడుగుతున్నాం, దాదాపు రెండు లక్షల మంది నిరుద్యోగుల తరఫున అడుగుతున్నాం, తక్షణమే లైబ్రరీ పోస్టులను భర్తీ చేయాలి. జిల్లా పరిషత్ పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు అన్ని ఖాళీలను భర్తీ చేయాలనేటువంటిది మా మొదటి డిమాండ్. అట్లాగే రెండవది, ఈరోజు అనేక గ్రంథాలయాలు ఈరోజు పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా పునర్నిర్మించాలి, వాటన్నిటిని కూడా కాపాడాలనేటువంటిది మా రెండో డిమాండ్. అట్లాగే మూడో డిమాండ్, ఈరోజు పట్టణాల్లో ముఖ్యమైన ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం పట్టణాల్లో లక్షల రూపాయలు ఈరోజు పన్నులు వసూలు చేస్తారు మున్సిపాలిటీ అధికారులు. ఇందులో జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ వాస్తవానికి లైబ్రరీకి అని చెప్పి దాంట్లో ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ఈరోజు లైబ్రరీ దానికి వీళ్ళు జమ చేయడం లేదు. అందుకని.